విషయం, నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
అవును, ఇంతకాలం గడ్డే తిన్నాను. ఈ రోజు నుంచి నా అన్న చూపించిన దారిలో నడుస్తాను.
నీ లక్ష్యాన్ని ఎదిరించిన ప్రతి వాడు నీకు శత్రువు. అది కన్నవాడైనా, కట్టుకున్న వాళ్ళైనా, తోడబుట్టిన వాళ్ళైనా, మనతో కలిసి బతికే వాళ్ళైనా. అలాంటి వాళ్ళని అడ్డు తొలగించుకుంటేనే.
ఇదిగో అమ్మాయి, ముగ్గులేసి మా వాడిని ముగ్గులోకి దింపాలని చూస్తున్నావా?
మీ వాడేమైనా గొబ్బెమ్మేంటి? ఏదో ఆయన తిండి తింటున్నాం కదా అని.
అయితే ఈ కాలనీలో ఇళ్ళన్నీ వాడివే, అందరిలోనూ పెరిగాడు.
ఆడు మా అందరికీ బిడ్డే. అయితే మా అందరిళ్ళ ముందు కూడా ముగ్గులేసాడు.
ఒరే మున్నా, ముగ్గు మీద మరచెంపు తిప్పేసావేంట్రా? నిన్ను నీ పని చెప్తాను. ఆగు, అంత కష్టపడి ముగ్గేస్తే ఇక్కడున్నావా?
అబ్బా, ఎవర్రా అది?
మీరా? గట్టిగా తగిలిందా? సొట్టడిందా? ఏం పర్లేదు, తమన్నా ఖాతాలో వేసిన సొట్టల్లో ఒకటి జమేసుకోండి.
కొట్టింది చాలక జమేసుకోవాలా? నీ ఖజానా మొత్తం నాకు రాసిచ్చేసినట్టు మాట్లాడుతున్నావే నిన్ను. ఏయ్, ఆగు.
అయిపోయింది. రాజుల కాంపౌండ్ ని రచ్చబండ ముందు పెట్టేశారు బాబోయ్. మా వాళ్ళకి చెప్పి రవికి నష్టం దావా వేస్తాను చూడండి.
చూడు, ఒకటి కాదు డజన్ జాకెట్లు కుట్టిస్తా, సరేనా? మన ఇద్దరికి తప్ప మూడో మనిషికి తెలియకూడదు, ఇది గుర్తుపెట్టుకో, సరేనా?
ఆయ్.
ఎవరో గాని అదృష్టవంతురాలు భాయ్, లేకుంటే నీలాంటి వాడు దొరకటం మాటలా. ఒకేసారి డజను డజను జాకెట్లు కుట్టించావు.
చచ్చా, నేను అలాంటి వాడినా పడేమియా? వస్త్రదానం చేద్దామనిపించింది అంతే.
వస్త్రదానమా? పంచలు, శాలువాలు, చీరలు పోయి జాకెట్లు లంగాలకి డెవలప్ అయిందన్నమాట. హైటెక్ డెవలప్మెంట్ కదా.
దానాల గురించి చెప్పుకోకూడదు. నేను మర్చిపోయాను, నువ్వు మర్చిపో.
అలాగే.
పళ్ళ ధరలు కాలిపోతున్నాయి బాబాయ్. మిలిటరీ వాడన్నా పైసా తగ్గించడం లేదు.
డజన్ లెక్కలో తీసుకుంటే తగ్గుతీరా? అలా ట్రై చేయపోయావా?
డజనా? అలాగే ట్రై చేశా.
అయినా తగ్గలేదా? బతుకులు బట్టలా చిరిగిపోతున్నాయిరా బాబు.
అంతంత మాటలు ఎందుకులే బాబాయ్, వస్తా.
ఇదిగో అబ్బాయి, నీకోసం పార్సిల్ కట్టి పెట్టా, డజన్ అట్లు.
ఏంటి జాకెట్లా?
నేను అట్లంటే నువ్వు జాకెట్లు అంటావేంటి?
పాటలు పిన్ని, మాట పొరపాట్లు. వస్తా.
6 + 6
12 అనగా ఒక డజను.
అందరూ డజను భజన మొదలు పెట్టారేంటి? మ్యాటర్ లీక్ అవ్వలేదు కదా?
ఎంతైనా మందు మందే, బీరు బీరే. డజన్ బీర్ల కంటే క్వార్టర్ మందే బెటరు, అంతేనా తమ్ముడు?
ఏమైంది మీకు? అందరూ ఏదో తేడాగా మాట్లాడుతున్నారంటే?
మాకు తెలుసు బాబు, నువ్వు చించుతావని.
ఎందుకురా వాడిని ఆట పట్టిస్తారు? ఏదో ఇంటికి అతిథిగా వచ్చిన పిల్ల జాకెట్ చిరిగిపోయి బాధపడుతుంటే మంచి మనసుతో డజను కుట్టించి తెచ్చాడు కదరా నాన్న.
అర్థమైంది. ఏ సొట్టా, బుజ్జగించి బతిమాలి ఎంత పద్ధతిగా చెప్పానే మూడో మనిషికి తెలియకూడదని.
నేను అందరికీ అదే చెప్పాను, మూడో మనిషికి తెలియకూడదు అని. మాట తప్పడం మా ఇంట వంట లేదండి. ఆయ్
నార్మల్, అర్జెంటుగా విచారణ సర్దాయి.
ఏ తమరు చించేస్తుంటే కుట్లేసుకుంటూ కూర్చోడానికి మా కోపిక లేదండి. మా అడ్రస్ ముక్క మా మొహాన్ని పడేస్తే ఇప్పుడే వెళ్ళిపోతాం. ఆయ్
వెంకటలక్ష్మి, రామ్మ భోంచేద్దు గాని.
అక్కర్లేదు.
నువ్వు అలిగేవని 3 క్వార్టర్లు మింగేసా, ఇంకా తాగే ఓపిక లేదు. రా మరదలా.
నన్ను అలా పిలవద్దు. అడ్రస్ ఇస్తే వెళ్ళిపోతామని మీ బ్రదర్ కి చెప్పండి.
అమ్మాయి వెంకటలక్ష్మి, ఈ డాక్యుమెంట్స్ నీవే కదా?
ఆయ్
ఈ ఉత్తరంలో అడ్రస్ ఉంటే చీటీ సాకు చెప్పి ఇక్కడెందుకున్నావు? అక్కడికి వెళ్తే వచ్చే ఇంత ఆస్తి వదులుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పు.
ఏం చెబుతుందిలే అత్త, మరిది మీద మోజు పడ్డట్టుంది.
అవునా అమ్మాయి, మరి ఈ ఆస్తి?
పేరుకు రాజుల పిల్లనైనా నాకెవరూ లేరు. నేను అనాథనే. తేరగా ఎవరో రాసిచ్చిన ఆస్తి నాకెందుకు? మీ అబ్బాయి కంటే ఎక్కువ అది.
అవునవును, బ్రాండీ కోట్ ఇంట్లో ఉంటే కళ్ళు కుండ కోసం ఎవడెళ్తాడు?
ఎప్పుడు చూడ అదే గోల. విజేంద్ర
వస్తున్నానమ్మా.
వచ్చే శుక్రవారమే మీ ఇద్దరికి పెళ్లి. ఈ పిల్ల నాకు నచ్చింది.
నీకు నచ్చింది ఏదైనా నాకు ఇష్టమేనమ్మా.
నీకు నచ్చలేదా?
Vijayendra Varma, Vijayendra Varma, Vijayendra Varma, Vijayendra Varma, Vijayendra Varma. మా వాడి మీద దెబ్బ పడితే మీ తల లేచిపోతాయి.
ఆగండి, వాళ్ళు వచ్చింది నాతో మాట్లాడడానికి, మధ్యలో మీరు జోక్యం చేసుకోవడానికి వీల్లేదు. లోపలికి వెళ్ళి తలుపులేయండి.
నీ మూలంగా నా వాళ్ళు చచ్చారు. నువ్వు చేసిన అవమానం భరించలేక ఊరేసుకున్నారు.
వాడితో మాటలేమిటి? ప్రాణానికి ప్రాణం తీయాలి. ముస్లిమో హిందూ తేలిపోవాలి.
మీ వాళ్ళు పోయారన్న ఆవేశంలో మీరు ఇక్కడికి వచ్చారు. దానికి మతం రంగు పులమొద్దు. తప్పుదోవ పట్టించి రక్తపాతాలు జరపద్దు. నేను తప్పు చేశానని మీరు అనుకుంటే ఏం చేసినా భరించడానికి సిద్ధంగా ఉన్నాను.
తప్పు చేయబట్టే వాడు తలదించుకున్నాడు. మారో.
ఫాతిమా, నువ్వు పెంచిన వాడు ఇంతమంది చావుకి కారకుడయ్యాడు. వాణ్ణి నువ్వు ఇంట్లో ఉంచుకున్నంత కాలం నిన్ను మతంలోంచి వెలివేస్తున్నా.
చలో.
బాబు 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 బాబు, అయ్యో అయ్యో, ఏంట్రా ఏంట్రా ఇది? నువ్వు కన్ను తెరిస్తే నోళ్లు ముయ్యాల్సిన వాళ్ళు రాళ్ళు విసురుతుంటే ఎందుకురా ఊరుకున్నావు? చెయ్యని నేరాన్ని ఎందుకురా ఒప్పుకున్నావు?
ఈ మట్టి కోసం, అన్ని మతాల్ని అమలా మోస్తున్న ఈ నేల కోసం తన బిడ్డలే మతం మత్తులో కొట్టుకు చస్తుంటే కళ్ళు లేని ఈ తల్లి కన్నీళ్లు ఎవరికీ కనిపిస్తాయమ్మా? ఇక్కడ రక్తపాతం జరపకుండా ఆపడానికి 4 రక్తపు బొట్లు చిందిస్తే నష్టమేమిటమ్మా?
మతం రంగు పులిమి తలలు తుళ్ళించాలనుకున్నాను. నా ప్లాన్ని నీ రక్తంతో తుడిచేశావు. అయినా ఇంకా నేను నిన్ను వదలను.
కులంలోంచి వెలేశారు, మతంలోంచి గెంటేశారు. మసీదుకెళ్లే అర్హత లేదు, నమాజ్ చేసే హక్కు లేదు. నిన్ని మహాతల్లి చేరదీసినందుకు ఇంటికి సైతాన్లా తయారయ్యావు.
ఏమిటండి, ఏం మాట్లాడుతున్నారు మీరు?
తాగిన కైపు తలకెక్కి మాట్లాడటం లేదు, వీడిచ్చిన నిశ నెత్తికెక్కి మాట్లాడుతున్నాను.
నజీర్ భాయ్, విజయేంద్ర నాను అనేది
ముయ్యండి, అందరు ముయ్యండి, ఒక్కటి నోరిప్పడానికి వీల్లేదు. ఇది నా ఇంటి సమస్య. ఇంట్లో వీడుండాలో నేనుండాలో తేలిపోవాలి.
అంత మాట అవసరం లేదు, నేనే వెళ్తాను.
మరి ఇంకా నిలబడ్డావే, పోరా.
నాకు కులం అక్కర్లేదు, మతం అక్కర్లేదు, కొడుకు అక్కర్లేదు, వీడు కావాలి. వెళ్ళు. వీడి మీద చెయ్యేసిన నువ్వు ఇంకొక క్షణం ఇంట్లో ఉంటే నరికేస్తాను. పోరా పోరా, తాకపోతు వెదవా, పోరా.
రేయ్, నీతి ఎక్కడుందిరా ఈ దేశంలో? తిండి పెట్టి పెంచినోడే తిరగబడి మమ్మల్ని చంపాలనుకుంటే మనకి ఎక్కడుందిరా రక్షణ? నాకు ఎవ్వరూ లేరు. నన్ను కాదన్నా ఈ దేశం మీద తిరగబడతా. వెలేస్తే పాకిస్తాన్లో అడుక్కు తింటూ నిలబడతా. ఎవర్రా నువ్వు? శుక్రియా.
ఇన్ని దేవుళ్ళని చేశావు, ఏ దేవుడు చాపాడు నీ కన్న కొడుకు దూరం కాకుండా? వీళ్లలో ఎవరు అడ్డుకుంటారు నీ పెంపుడు కొడుకు చావకుండా?
ఎవరితోనైనా పెట్టుకో బాబు, వాడితో మాత్రం వద్దు. నీ క్షేమానికి అంత మంచిది కాదు.
అచ్చా, అంత కొమ్ములు తిరిగాయా వాడికి?
నానమ్మ, నానమ్మ, మా నానమ్మ నేను చెయ్యొద్దు.
వాడికెందుకు మా దండం పెడతావు? ఇంతమంది దేవుళ్ల ముందు నన్నేం చేస్తాడు వీడు? నువ్వు వెళ్ళమ్మా భారతి.
భారతి ముస్లింగా పుట్టి మనవరాలు పేరు భారతిని పెట్టావు. బహుత్ ఖూబ్.
ఏ భారతి, దీని బుర్రలో దేశభక్తి చాలా ఉంది. అది తెగి కింద పడకుండా ఉండాలంటే నువ్వు బట్టలు విప్పాలి. నీలో బట్టల్లేని భారతిని చూడాలి. లేకుంటే ముసల్దాని తల నేల మీద ఉంటుంది.
మీరు చెప్పినట్టే చేస్తాను. మా నాన్నమ్మ చంపొద్దు.
వద్దమ్మా, వద్దమ్మా, వద్దమ్మా భారతి, వద్దు.
నీ తల్లి పురిటి నొప్పులు పడింది ఇక్కడ, పురుడు పోసుకుంది ఇక్కడ, నీకు పాలు పట్టింది ఇక్కడ, నువ్వు కాలు మోపింది ఇక్కడ. గుండెల మీద మోసిన తల్లి గొంతు మీద కాలేయాలని చూస్తున్నావు. చస్తావు. రేయ్! ఈ గడ్డగుండె చీల్చి పంచకుంటే ఉండడానికి మీకు నేలెక్కడ? మేము దయ చూపుకుంటే మీ బతుకెక్కడ? మేము కన్నీరు చేస్తే మీకు పీల్చడానికి ఊపిరెక్కడ? ఏముందని రా మీకు ఈ పొగరు? ఏం పీకుతారా నా 100 కోట్ల జనాన్ని? ఇలాంటి లూత నడ్డం పెట్టుకుని నాటకాలు ఆడటం తప్ప చెప్పరా? నోరు విప్పకుంటే నిలబడ్డ నేల మీదొట్టు, నిలువునా చీల్చేస్తా.